రాచకొండ పోలీస్ కమిషనర్గా సుధీర్ బాబు నియమితులయ్యారు ఈ మేరకు బుధవారం ఉత్తర్వులు జారీ అయ్యాయి ఇక్కడ సిపిగా ఉన్న తరుణ్ జోషి ఏసీపీ డైరెక్టర్గా బదిలీ అయ్యారు బుధవారం నేరడ్మెట్లోని రాచకొండ పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో సుధీర్ బాబు సిపిగా పదవీ బాధ్యతలు స్వీకరించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణ కోసం శక్తివంచన లేకుండా కృషి చేస్తానని తెలిపారు తన మీద నమ్మకం ఉంచి మళ్లీ ఇక్కడ బాధ్యతలు అప్పగించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పోలీసు ఉన్నతాధికారులకు ధన్యవాదాలు తెలియజేశారు అనంతరం సిపి సుధీర్ బాబును రాచకొండ పరిధిలోని ఇతర అధికారులు కలిసి అభినందనలు తెలియజేశారు దీనికి నేను ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వానికి మా పోలీస్ ఉన్నతాధికారులకు నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను ఇదే పోస్టింగ్ రీపోస్ట్ చేయడం ఒక ఉన్నతమైనటువంటి బాధ్యత నా మీద మా పోలీసు ఉన్నతాధికారులు ప్రభుత్వం నిలబెట్టింది వాళ్ళ నమ్మకాలకు తగ్గట్టుగా పనిచేస్తూ నాతో ఉన్న అధికారులతో టీం వర్క్ ముందుకెళ్తూ బెటర్ సర్వీస్ అందిస్తూ ఏవైతే మనం మన పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి గోల్స్ ఏమున్నాయో ముఖ్యమంత్రి గారు ఏ మార్గంలో పోలీస్ డిపార్ట్మెంట్ ఫంక్షన్ చేయాలి అనేటువంటి ఉద్దేశాలు మాకున్నాయి దాని ప్రకాశం డ్యూటీస్ నివర్తిస్తూ బెటర్ సర్వీస్ డెలివరీ చేసే విధంగా టీం వర్క్తో మేము ముందుకు ఇది మళ్ళీ మా వాళ్ళందరితో ఒకసారి మాట్లాడి మీకు మేము చేసేటువంటి యాక్టివిటీస్ పోలీస్ పర్స్పెక్టివ్లో లా ఆర్డర్ పర్స్పెక్టివ్లో ఏమి మేము ఇంట్రాక్షన్లో ఉంటాం ఇది కంటిన్యూస్ ఇంట్రాక్షన్ ప్రాసెస్ ప్రస్తుతానికి ఓ కమ్ రిక్వెస్టింగ్ ఫర్ దిస్ డలీ వన్స్ అగైన్ ఐఎమ్ థ్యాంక్ఫుల్ టు ది గవర్నమెంట్ థ్యాంక్ఫుల్ టు ది ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ సర్ ద పోలీస్ లీడర్షిప్ ఫర్ నాకు ఇటువంటి అవకాశం మళ్ళీ ఇచ్చినందుకు నేను నమ్మకాన్ని ఆమె తప్పకుండా నా ధర్మం విద్యుత్ ధర్మాన్ని చట్టపరంగా న్యాయపరంగా నిర్వర్తిస్తూ ప్రజలకు శాంతి భద్రత పరిరక్షణలో పూర్తిగా అంకితభావంతో పనిచేస్తాం తెలియజేస్తున్నాను Please like, share, and subscribe.